వీడియో చేసేటటువంటి మిత్రులందరికీ నమస్తే ఎవరైతే మన యొక్క ఛానల్ కొత్తగా వస్తున్నారో ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి ఎవరైతే ఏపీ పోలీస్ కానిస్టేబుల్ సంబంధించి ప్రిపేర్ అవుతూ ఉన్నారో డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అండి అందులో పోలీస్ కానిస్టేబుల్ సంబంధించినటువంటి లేటెస్ట్ అప్డేట్స్తో పాటు మెయిన్స్ రాత పరీక్షకు సంబంధించినటువంటి ప్రిపరేషన్ మెటీరియల్ కూడా ఉచితంగా లభిస్తుంది మంత్రి గారు డిఎస్సి మీద తొలి సంతకాన్ని పెట్టడం జరిగింది అట్లానే సభ ముందు ఒక ఒక విషయాన్ని పెట్టదలుచుకున్నాం అధ్యక్ష మేము ఎన్నికల ముందు అనేక వాగ్దానాలు చేశాం మా హ్యూమన్ రిసోర్సెస్ మినిస్టర్ గారు మా పక్కనే కూర్చున్నారు అధ్యక్ష ఆయన పాదయాత్ర చేస్తూ చాలా మంది యువకులతో ఇంటరాక్ట్ అయ్యారు అధ్యక్ష రకరకాల సమాజంలోని అన్ని వర్గాల ప్రజలతోనూ ఇంటరాక్ట్ అయినట్టుగానే యువకులతో కూడా ఆయన చాలా ఇంటరాక్ట్ అయ్యారు అధ్యక్ష ఇవాళ ఆయన మా ప్రైవేట్ ఇంటర్నల్ డిస్కషన్స్ లో కానీ క్యాబినెట్ డిస్కషన్స్లో కానీ ఎక్కడొచ్చినా కూడా ఆయన పదే పదే లేవనెత్తేటువంటి అంశం ఏదైనా ఉందంటే యువకులకి ఉద్యోగ కల్పన కానీ ఉపాధి కల్పన కానీ ఈ ప్రభుత్వ ప్రాధాన్యతగా ఉండాలి అనేటువంటిది ఆయన ఒక అజెండాగా చేసుకుని మాట్లాడుతూ ఉన్నారు అధ్యక్ష సో స్పెసిఫిక్గా మా ప్రభుత్వానికి జాబ్ క్యాలెండర్ అనేటువంటిది త్వరలోనే ఇస్తాం ఏ సమయంలో ఏ నెలలో ఏ రకమైనటువంటి ఉద్యోగాల కల్పన చేయాలి చేయబోతున్నాం అనేటువంటిది చదువుకునేటువంటి విద్యార్థులకి కూడా కన్వీనియంట్గా ఉండేటట్టు ఏదో హడావిడిగా పిలిచి వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా ఈ సంవత్సరం ఏం చేయబోతున్నాం నెక్స్ట్ ఇయర్ ఏం చేయబోతున్నాం అనేటువంటిది చాలా అడ్వాన్స్డ్గా వాళ్ళకి దృష్టికి మేము జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయబోతున్నాం అనేటువంటి విషయాన్ని సభ ద్వారా గౌరవ సభ్యులకు తెలియజేస్తున్నాను అధ్యక్ష అట్లానే స్కూల్ ఎడ్యుకేషన్ కి ఏ రకంగా ఉన్నాయన్నటువంటిది అడిగారు సభ్యుల్ని